ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశాన్ని సుభిక్షంగా పాలించుకొని సుభిక్షంగా జీవించే విధంగా, ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచే విధంగా ఈ ప్రపంచాన్ని ముందుకు నడపాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ దేశ మూలవాస అయినటువంటి ముఖ్యమైన దళితుడు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడమే, ఐక్యతను సమైక్యతను చాటుకోలేకపోవడమే, ఒకరి మీద ఒకరు మన్ను పోసుకునే కార్యక్రమానికి కార్యక్రమమే ఈ వర్గీకరణ. రెండోవాడు కొట్లాడితే మూడోవానికి లాభం అన్నట్టు, రెండు వర్గాల మధ్య కొట్లాడితే ఇవాళ రెండు పిల్లులు కొట్లాడితే కోతి వచ్చి రొట్టెలు ముక్కలు పంచినటువంటి చందంగా ఇలా వర్గీకరణ స్టార్ట్ అయింది. ఇలా మనం కొట్లాడినాం కాబట్టి మధ్యలో మధ్యలో వీళ్ళు వచ్చారు, మనం కొట్లాడినాం కాబట్టి మధ్యలో వీళ్ళు వచ్చిర్రు. అందుకనే ఈ బాధ్యత రాహిత్యమైనటువంటి పని చేత ఈ వర్గీకరణ వచ్చింది. దీనివల్ల దళితులకు ఒరిగేది సున్ననే. ఎస్, హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ దళితులు కనుక బాధ్యతాయుతంగా ఉంటే, ఒకవేళ దళితులు కనుక పన్నెండు వందల అరవై ఐదు కులాలు ఏవైతే దళితులు ఉన్నాయో వీళ్ళందరూ కనుక ఒక బాధ్యతాయుతంగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు వీళ్ళందరూ మెసులుకొని ఉండి ఉంటే వచ్చే ఫలితం ఏందో తెలుసా? అనేకమైనటువంటి సిరి సంపదలు కలిగినటువంటి ఈ దేశం లోపల ఇంత పటిష్టమైన రాజ్యాంగం ఉన్నా, ఇంత పటిష్టమైన చట్టాలున్నా దోసుకునే దొంగకు అడ్డు లేకుండా పోతా ఉంది. ఆనాడు దుర్మార్గమైనటువంటి చరిత్ర, మనుషులను మనుషులుగా చూడ చూడకుండా మస్తిష్కాలను కలుషితం చేసి ఊరవతల ఒక దుర్మార్గమైన జీవితం గడిపినటువంటి పరిస్థితుల నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక జ్ఞానం, ఒక చైతన్యం, ఒక ఒక తేజోవంతమైనటువంటి జీవితం మనకిచ్చిన తర్వాత కూడా మనలో ఉన్నటువంటి మూర్ఖత్వం, మనలో ఉన్నటువంటి ఒక పనికిరాని చెత్త వ్యవహారం, మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి బాధ్యత రాహిత్యం వెరసి ఇలా కొట్లాడుకొని ఒక దానికి పంచాయతీకి పోతే వాళ్ళు పంచాయతీ చెప్పేటువంటి కార్యక్రమంకి వచ్చింది. మరి పంచాయతీలో మేము సాధించింది ఏంది అంటే, అంబేద్కర్ గారు చెప్పినట్టు ఒక దళితుడు ఇంకో దళితుడికి శత్రువు కాదు అన్నాడు. ఒక దళితుడికి ఇంకో దళితుడు శత్రువును కానప్పుడు మరి ఉద్యోగాలు ఒకటే వర్గం పొందుతుందన్నటువంటి ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు వచ్చిందంటే మా వర్గం కాడు కాదు అన్నటువంటి వ్యవహారం ఒక చెత్త వ్యవహారానికి తెలియజేయడం వల్ల అది వచ్చింది. నేనేమంటున్నానంటే ఇవాళ వాటాలు పంచుకో అంటే వాటాలు పంచుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో మనం పంచుకోవాలని మనం అడిగినాం, పంచనీకే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే చివరికి మనం వాళ్ళు వంచితే చేతులు చాపి అడుక్కున్న పొజిషన్లో ఉన్నాం తప్ప ఇంకా బుద్ధి వస్తుంది ఇంకేమో అవుతుంది మనకంటే కూడా నమ్మకం లేని పరిస్థితి. ఇది వెరసి ఇది వెరసి సభ్య సమాజానికి నేను ఒక వాస్తవమైన పరిస్థితి చెప్తా ఉన్నా. చదువు రాని నేనేమంటున్నా అంటే ఎవడెవడైతే ఈ దేశం భారతదేశానికి స్వాతంత్రం ముందు స్వాతంత్రం ముందైనా స్వాతంత్రం వచ్చినాకైనా కష్టపడి చదివి జ్ఞానం సంపాదించి దేశభక్తిని పెంపొందించినటువంటి పోరాట యోధులు, స్వాతంత్ర సమరయోధులు ఉన్నటువంటి దేశంలో సన్నాసులు, పనికిరాని వెధవలు కూడా రాజకీయాలకు వచ్చి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దేశాన్ని విభజించడము, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసేటువంటి కార్యక్రమంకి వచ్చింది. ఇది ఒక గొడ్డలి పెట్టు లాంటిది. అనేక రకాలుగా దోపిడీగాళ్ళు ఈ రాష్ట్రంలో ఏర్పడరు, ఈ దేశంలో వచ్చారు. మొత్తం మీద విభజించు పాలించు అన్నటువంటి వెంకయ్య నాయుడు కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకా చేతగాని ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి చేతగాని నాయకులు, పనికిరాని వాళ్ళందరూ కలిసి ఏదో ఒకటి రాహుల్ గాంధీ గారికి మర మల్లికార్జున ఖర్గేకు ఈ వర్గీకరణ అయితే మనం గెలుస్తాం, ఈ వర్గీకరణ అయితే మనం గెలుస్తాం, వాళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి మల్లికార్జున ఖర్గేను రాహుల్ గాంధీ యొక్క మస్తిష్కాలలో కూడా ఒక దరిద్రాన్ని నింపినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఇంకా అనేక రాష్ట్రాల్లో ఇంకా అనేక రాష్ట్రాలు కూడా నెలకొల్గింది, ఇంకా అనేక రాష్ట్రాలు కూడా నెలకొల్పింది, నెలకొల్పబడ్డది. ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ పరిస్థితిలో ఏమో ఫలితం వస్తుందని, ఏమో గోపురాలు కడతామని మాకు సీట్లు వస్తాయంటే, అంటే మన బతుకు ఏడుకొచ్చినామంటే మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు సీట్లు వస్తాయి. ఇంకా ఉద్యోగాల కాడ సీట్ల కాడ కోసం, అందులో ఉన్న వాటాల సీట్ల కోసమే మనం పోరాటం చేసాం తప్ప ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ సీట్లు రావాలి. ప్రతి దళితుడికి, ప్రతి బహుజనుడికి, ప్రతి ఒక్కరికి చదువుకోగలిగిన వానికి, దమ్మున్న వానికి సీటు దొరకాలి, పని చేయగలిగిన వానికి అవకాశం దొరకాలి. ఈ దేశం తదనుగుణంగా ముందుకు పోవాలన్నటువంటి నినాదం మీద పనిచేయాల్సినటువంటి మనము ఇగల్లా వచ్చినాయి, మనం గెలిచినాం, మనం గెలిచినాం, మనం గెలిచినాం, వీళ్ళు మేము చేసినామని సంబరాలు వీళ్ళు చేసుకుంటే మేము గెలిచినామని సంబరాలు కొంతమంది చేసుకుంటా ఉన్నారు. ఇంకొక ఆయన అయితే ఇక మాకు ఇంత కాదు, ఇండ్లకెళ్ళి అండ్ల పెట్టుర్రి, ఈ దారం ఇండ్ల పెట్టుర్రి, ఈ తాడు ఇండ్ల పెట్టుర్రి అంటే కోడిగుడ్డుపై ఈకలు వీకేటువంటి ఈ దేశానికి ఎలాంటి ఉపయోగం లేనటి సన్నాసులు చాలామంది ఈ భూమి మీద ఉండడమే పెద్ద ప్రమాదం అయిపోయింది. భారత రాజ్యాంగం ఏం చెప్పింది? వర్గీకరణ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్పింది? చాలాసార్లు చెప్పినాం. అంటే చాలామంది అది ఇంట్లో ఉన్న ఎవరు వచ్చినట్టు వాడు విమ విమర్శిస్తూ ఉన్నారు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే ఏంది? త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్తా ఉన్నది? అసలు హోమోజీనియస్ గ్రూప్ అంటే హోమోజీనియస్ గ్రూప్ అంటే ఒక ఒకటే ఒకటే ఒక అంటరానితనం మీద ఉన్నటువంటిది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఓ హోమోజీనియస్ గ్రూప్ కాదన్నది. హోమోజీనియస్ గ్రూప్ కాదన్న సుప్రీంకోర్టు నువ్వు హోమోజీనియస్ గ్రూప్ కాదు. మరి హోమోజీనియస్ కాని ఈ యాభై తొమ్మిది వాళ్ళంతా మరి మూడిట్లలో ఎట్లా ఉంటారు? అందరు వేరు వేరు అని వీళ్ళే చెప్పింది. వేరు వేరు కులాలు అని చెప్పి చెప్పినటువంటి సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పినప్పుడు వేరు వేరు కులాలలో ఉన్నటువంటి హోమోజీనియస్ కానోళ్ళు మూడు గ్రూపులో ఎట్లా అంటే వేరు వేరు కత్తులు ఒకే అరలో ఎట్లా ఇముడతాయని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో నాకు తెలియదు.